ఈ వీడియోలో మనం రకరకాల విత్తనాలు, దుంపలు, ట్రైబల్స్ కల్చర్ చూడబోతున్నాం. అరకులో ఓల్డ్ సీడ్ ఫెస్టివల్కి వెళ్ళాను, అంటే పాత విత్తనాల పండగకు వెళ్ళాను. స్పెషల్గా అరకు దీనికోసమే వచ్చాను. So please watch the full video. చాలా కష్టపడి తెలియని ఏరియాని వెతుక్కుంటూ వెళ్ళి మరీ ఈ వీడియో తీశాను. నా ఈ కష్టానికి హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందంటే మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసినప్పుడు. సో లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాత విత్తనాల పండుగ old seed festival దగ్గరికి వచ్చాం. ఇది అరకు దగ్గర కిలోగూడ అనే గ్రామంలో ఉంది. ఇక్కడ చాలా భారీ ఎత్తున ఈ పాత విత్తనాల పండుగ చేస్తున్నారు. అసలు ఇందులో ఏం జరుగుతుందో అంటే, I mean దీంట్లో ఎక్కువ పాత అంటే మనకి స్టార్టింగ్ నుంచి ఫార్మింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎలాంటి విత్తనాలు అయితే మనం క్యారీ చేసుకుంటూ వస్తున్నామో ఆ విత్తనాలన్నీ లోపల ఉంటున్నాయి. మనం వెళ్ళి కంప్లీట్ గా ఎలాంటి విత్తనాలు ఉన్నాయో చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇది ఎంట్రీ చూడండి.
బేసికల్గా ఈ ఏరియాలో నివసించే వాళ్ళందరూ గిరిజనులు. వీళ్ళ కల్చర్ అయితే చాలా బాగుంది. వీళ్ళు స్టార్ట్ చేయబోయే ముందు, అంటే నెక్స్ట్ ఏమన్నా పంటలు స్టార్ట్ చేయబోయే ముందు సీడ్స్ని దేవుడి ముందు పెట్టుకొని పూజ చేసుకుంటారనమాట. వీళ్ళ పూజ కూడా యాజ్ మనతో కంపేర్ చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ పూజ స్టార్ట్ చేశారు. ఈ పూజకి ఆర్ ఈ ఫెస్టివల్కి స్పెషల్ అపీరెన్స్గా ఇద్దరు గెస్ట్లు వచ్చారు, ఇద్దరు లేడీస్. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఒకళ్ళేమో YSR award achiever and ఇంకొకళ్ళేమో millet queen of India. వీళ్ళిద్దరిని చూడగానే నాకు ఒక భగవద్గీతలో ఒక శ్లోకం గుర్తొచ్చింది. కర్మణ్యే వాధికారస్సి మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్ మాతో సంగోష్ఠి అకర్మణి. దీని మీనింగ్ ఏంటంటే, మనం పని చేసేటప్పుడు ఆ పని నుంచి వచ్చే ఫలితాన్ని ఆశించకుండా పని చేస్తే చాలా బాగా చేస్తామంట. ఆ ఫలితాన్ని అయితే మనం ఆశించకూడదు. మన పని మన డ్యూటీ మనం చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే వీళ్ళిద్దరూ ఒక్కొక్కరు అంటే వాళ్ళ వాళ్ళ రంగాల్లో చాలా అద్భుతంగా రాణించారన్నమాట. సో అలాగా వాళ్ళు ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా బాగా పనిచేసుకుంటూ వెళ్ళారు కాబట్టి వీళ్ళకి ఇంత గుర్తింపు వచ్చింది. ఇప్పుడు వీళ్ళలాగే ఉమెన్స్లో ఇంకా చాలామంది ఉన్నారు మనం ఇన్స్పైర్ చేసేటట్లు. ఓకే, ఈ ఫెస్టివల్ ఈ సీడ్స్ని ఊరేగిస్తారు. ఏంటంటే వీళ్ళు సీడ్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. రెస్పెక్ట్ ఇస్తూ అందరూ కలిసి ఊరంతా తిరిగి అందరూ కలుసుకొని చక్కగా ఇలా డ్యాన్సులు వేసి చాలా అంటే రిలేషన్స్ అంటే నైబర్స్తో కూడా రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఈ ఫెస్టివల్ని జరుపుకుంటున్నారు. నాకు ఈ ఫెస్టివల్ చూడగానే చాలా ఆశ్చర్యం వేసింది, ఒక సీడ్కి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఏంటని. డీప్గా థింక్ చేస్తే మనీ అనేది సెకండరీ, అది జస్ట్ మన నీడ్స్ని మన కోరికల్ని ఫుల్ఫిల్ చేయడానికి మాత్రమే హెల్ప్ అవుతుంది. బట్ మన మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫుడ్, అది ప్రైమరీ. ఆ ఫుడ్కి మూలం ఏంటి? సీడ్స్. సో అందుకని వీళ్ళు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఊరు మొత్తం తిరిగాక మళ్ళీ వచ్చి పూజ చేస్తున్నారు ఇలాగా. వీటిలో కొన్ని సీడ్స్ ఇలా దేవుడికి వేసి మట్టిలో కలుపుతున్నారు. ఒకసారి మొత్తం తిరిగి అంటే ఫెస్టివల్ స్టాల్స్ మొత్తం తిరిగి ఒక్కొక్క స్టాల్ దగ్గరికి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ సీడ్ వెరైటీస్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడైతే మనం అన్ని స్టాల్స్ విజిట్ చేద్దాం. చాలా డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్ ఉన్నాయి, స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి మిల్లెట్స్, ఇవన్నీ మిల్లెట్స్, జొన్నలు, జొన్నలో ఇంకో రకం ఇది. చూడండి చాలా రకాలు ఉన్నాయి సీడ్స్, ప్యాడీ సీడ్స్ ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ అన్ని దుంపలు ఉన్నాయి. ఇది ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చింది. కొందివలస గ్రామం అంటే ఇది స్టాల్స్. ఉల్లి కాకపోతే ఇది తినేది కాదంట, జస్ట్ ఆవులకి పెట్టచ్చు, ఇది మనుషులు తినేది కాదంట. ఇది ఒక ఫ్రస్ట్రేటెడ్ ఫార్మర్ ఉన్నాడు, కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారని చాలా ఫ్రస్ట్రేట్ అయినట్టున్నారు అంకుల్.
చిరుధాన్యాలు, దుంపలు అండ్ ఆర్గానిక్ పసుపు అంట. పశువుల శాల ఒక డెమోలా ప్రిపేర్ చేశారు. ద్రవజీవామృతం, ఘనజీవామృతం, ఉద్యానవన పంటలు, హిల్లీ ఏరియాస్లో వేసే పంటలు ఇవన్నీ. ఏమేమి వేస్తారు ఇవి? ఏమేమి?
కాఫీ, పసుపు, పిప్పలు, గుమ్మడి, టమాటా అట్లాంటి కూరగాయలు కూడా ఒక సైడ్ పండించుకుంటారు.
హిల్లీ ఏరియాస్లో ఇవి ఎక్కువ వేస్తారు.
ఇక్కడ ఎక్కువ పండించేది కాఫీ, పసుపు, పిప్పలు. ఇవి వరి, చోడి, సామ, వలసలు. ఇవి ఏంటంటే ఇవి నార్మల్ ల్యాండ్ లోనే పండిస్తారు. లైన్ సోయింగ్ లో చేసుకునే పద్ధతి ఎలాగా అనేది.
లైన్ సోయింగ్ అంటే ఏంటి?
వరుస క్రమంలో వేసుకోవడం అంటే మొక్కకి మొక్కకి గ్యాప్ ఇచ్చి, అంటే ఇటు చూసుకున్నా ఇటు చూసుకున్నా 15 or 25 centimeters gap ఇచ్చి మనం సోయింగ్ చేసుకోవాలి, ట్రాన్స్ప్లాంటేషన్. అలా చేసుకోవడం వల్ల ఎక్కువ పిలకలు వచ్చి ఎక్కువ గాలి ప్రసరణ బాగా అయ్యి ఎక్కువ ధాన్యం వస్తుంది.
ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అంటే పాతకాలంవే ఇప్పుడు కొత్తగా ఇవన్నీ బయటపడుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల సీడ్స్ ఉన్నాయో. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, పైనాపిల్ అంట. ఇది పైనాపిల్ అంట. నెక్స్ట్ ఇదిగో సపోటా అండ్ చాలా రకాలు ఉన్నాయి. వీటి పేర్లు వీళ్ళకి కూడా కొన్ని తెలుసున్నాయి, కానీ రకరకాల పేర్లు చెప్తున్నారు. అన్నా అన్నా దీని పేరేంటన్నా?
కితనారా.
చూసారా, మనకు కొన్ని నోటి కూడా తిరగదు. కాఫీ సీడ్స్, ఇదిగో కాఫీ సీడ్స్ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. సీతాఫలం, సపోటా, జామును, ఆవాలు, వేరుశెనగ, ఆముదం, పెద్ద కంది, ఎర్రకందులు, కందులు, ఉలవలు, అలసందలు, అల్లం. నెక్స్ట్ ఇవి చూడండి,
ఆనబ ఆనప.
బీరకాయ, సామలు, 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 కొర్రలు, జొన్న, పెద్ద సామ, ఆముదము, ఆముదము, జొన్న, జొన్న.
ఆముదం. ఇవన్నీ ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్.
రాగి రాగి
రాగి, ఆముదం. చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. లేడీస్ ఫింగర్, కూరలు, పెద్ద కందులు, ఎర్రబెండ, పెసలు. మామూలుగా వాటితో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం చిన్నగా ఉండి కలర్ డార్క్ గా ఉన్నాయి. అవి ఇక్కడ పండేవా?
ఇక్కడ పండేవి.
నాటు పెసలు, పెసలు, నాటు పెసలు, పప్పు, పెసర పప్పు ఇది.
ఓకే.
ఇదిగో ఇది మినువులు, మినువులు, నాటు మినువులు, మినపప్పు. ఇదిగో పూజా పటాలి ధాన్యం, కుంకుడు కాయలు, జీడి పిక్కలు, జీడి.
కుంకుడుకాయలు, కుంకుడుకాయలు ఇవి ఎక్కడైనా వేసుకోవచ్చా?
అది ఎక్కడైనా వేసుకో, నాటు వేసుకో.
విత్తనాలు నాటు ఎక్కడైనా
ఈ గింజ, ఇందులో గింజ ఉంటుంది, గింజ వేసుకో.
గింజ వేసుకోవచ్చు.
ఓకే.
చేపలు,
ఇది ఆమదం, ఇది కాస్ట్రాల్, ఇది చిక్కుడు, అది కంది, కంది చిన్న ఇది కంది.
చీమ, చిరుకంది.
ఇది పుల్వా, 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 పుల్వా.
ఏమాకు? పలావాకు, పలావాకు.
ఇది మిల్లెట్ తో తయారు చేసిన బిస్కెట్.
మిల్లెట్స్ తయారు చేసిన బిస్కెట్. ఓకే, వీటికి సంబంధించిన వాటితో తయారు చేసిన బిస్కెట్స్ ఇవన్నీ.
రాగి.
రాగి. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
పార్వతీపురం మన్యం జిల్లా.
మంచి.
పార్వతీపురం.
ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన ఉన్నాయి. ఇగో ఇక్కడ చెక్క దువ్వెనలు,
చెక్క కాదు, వేప చెక్క.
వేప చెక్క,
చెక్క అంటే మళ్ళీ పోయింది.
వేప చెక్కతో తయారు చేసిన దువ్వెనలు, బ్రష్లు, బ్యాంబూ నుంచి తయారు చేసిన బ్రష్లు
బ్యాంబో. ఆముదపు నార, ఆముద గింజలు, ఆముద గింజలు,
ఇవే. ఓకే, ఆవు గింజలతో తయారు చేసినవి. Pencil, short paper pencil, waste paper తో తయారు చేసిన పెన్సిల్.
paper pencil,
ఇవేమో పెన్లు. అండ్ నెక్స్ట్ స్నాక్ ఐటమ్స్
సెంటర్ల క్లిప్లు అన్నీ ఉన్నాయి.
ఇవే. రాగి బిస్కెట్లు, రాగి బిస్కెట్లు, పచ్చళ్ళు,
చిక్కుళ్ళు ఉంటాయి కదా, నాటు చిక్కుడు, మినిమం ఇడ్లీ చేసుకుంటాము.
చిక్కులు, మినువులు, పసుపు, రాగి పిండి, చింతపండు.
టమాటా పికిలు, నాటు
ఇంక ఈ స్టాల్లో పచ్చళ్ళు, మహాబీరత్నాలు. చాలా ఎండాకాలంలో వీటిని నానబెట్టుకొని వాటర్ తాగితే చాలా మంచిది. చలవ. సీడ్స్, కాకినాడ కాజా.
నేచురల్ ప్రొడక్ట్స్ తీయండి.
అండ్ కొబ్బరి వాటితో తయారు చేసిన కప్పులు, కీ చైన్స్, ఇదిగో దేవుడి బొమ్మలు, బుద్ధుడి బొమ్మ, ఇవన్నీ కొబ్బరి చిప్పల నుంచి తయారు చేశారు. ఎక్కడ, ఏ ఊరన్నా?
మాది కడప డిస్టిక్ అండి. నేను ఇది స్టార్టప్ లాగా పెట్టేసి రన్ చేస్తున్నాను. రూరల్గా ఉమెన్కి ట్రైనింగ్ ఇచ్చేసి అలా చేస్తున్నాను.
చాలా బాగున్నాయి అన్న, చిన్న చిన్నవి కీ చైన్స్ సెట్ అన్న. ఇవి సీట్ సెట్ 11 22 రకాల, 200 రూపీస్. తోటకూర, పాలకూర, చుక్కకూర, ఆకుకూరలన్నీ, కొన్ని వెజిటేబుల్స్. ఓకే,
అంటే మన ఇంట్లో వాడుకునేవారు.
ఇంట్లో వాడుకునేవాటి. డెకరేషన్ మనకి చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. చూడండి ఎలా ఉంది. ఇవన్నీ కవర్ చేసుకోవాలి వీడియోస్లో. ఈ స్టాల్ మొత్తం తమిళనాడు సీడ్స్ వెరైటీస్ ఇవన్నీ. నేను వీటిలో
కామన్ ఇదిగో డ్రాగన్
రెడ్ ఓక్రా, ఎర్ర బెండాను, ఎర్ర పాలకూర వెరైటీస్ తీసుకున్నాను.
తీసుకోనా? మళ్ళీ రెడ్ స్పినాచ్ అంట అది ఉంది.
చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. 30 రూపీస్ అంట ప్యాకెట్.
ఇది రెడ్ స్పినాచ్ కూడా.
ఇది మెడిసినల్ తులసి అంట.
కామకస్తూరి.
కామకస్తూరి, ashwagandha. Can you show the seeds? Ashwagandha seeds అంట. అండ్ మెడిసినల్ ఇంకేమున్నాయన్న ఈ రెండు కాకుండా?
ఇది రెండు మెడిసిన్, ఇది మెడిసిన్, ఇది మెడిసిన్.
ఇది
ఇదే
తింటమే. మీరు ఎక్కడ నుండి ఉన్నా ఈ stall? Tamil Nadu. Okay okay. This is from Kerala. Okay, ఇవన్నీ కేరళ వెరైటీస్ అంట. ఇవన్నీ రైస్ వెరైటీస్ ఏనన్నా? Kerala rice varieties. Ashwagandha and తులసి మనకి ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళు. సో thanks అన్న.
ఇది మన ఫారెస్ట్ ఫుడ్ ఫార్మింగ్ మోడల్ ఒకటి. అంటే దీంట్లో ఏమంటే మనకి చాలా కాలం క్రితం మనం అడవిలో ఉండేవాళ్ళు, తర్వాత మన ఆదివాసులు ఏంటంటే ఈ కంద దుంపలు ఇవి తినే చాలా అంటే వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది తినే బతికేవారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మార్కెట్ పెరిగిపోయింది కాబట్టి వేరే బియ్యం కానీ వేరే కానీ ఎక్కువ దొరుకుతున్నాయి కాబట్టి దీని మీద డిపెండెన్స్ తగ్గిపోయింది. దాని తర్వాత దీని కన్జర్వేషన్ కూడా తగ్గిపోయింది మనకి. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అడవి కానీ ఒకవేళ బాగా మనం పెంచుకుంటే, అడవి బాగా పెంచుకుంటే దానిలో పెరిగినవి ఆటోమేటిక్గా వస్తాయి అనమాట. కొన్ని దుంపలు కూడా ఆటోమేటిక్గా వస్తాయి, కొన్ని స్క్రబ్స్ వస్తాయి, ఫ్లోరా ఫోనా ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. సో అవన్నీ వచ్చిన తర్వాత అయితే డైవర్సిటీ కొద్దిగా బాగుంటుంది. దాని తర్వాత మన ఇకాలజీ, ఏరియా ఇకాలజీ కూడా కొద్దిగా బాగుంటుంది. సో దాంతోపాటు అడవి మనం బాగుంటే ఒక ఇరిగేషన్ మెథడ్ అనమాట. మనకి వ్యవసాయం చేసుకుని డైవర్సిటీ బేస్ ఇరిగేషన్ చేసుకోవచ్చు. అంత నీరు అంత వాటర్ ఫ్లో అవి అయిపోకుండాను కొద్ది వాటర్కి మనం వేరే అప్లాంట్కి డైవర్ట్ చేసుకొని పైప్ ద్వారా డైవర్ట్ చేసుకుంటే 3 టైమ్స్ క్రాప్ చేసుకోవచ్చు అది కూడాను. దాంతోపాటు ఊర్లో ఒకవేళ ఉమెన్ ఎంపవర్మెంట్ బాగుంటే కామన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగా ప్రొటెక్టెడ్ అయి ఉంటాయి, అన్నీ బాగుంటాయి. దాని తర్వాత ఊర్లో లైఫ్ స్టాక్ అనేవి, తర్వాత ఊర్లో ఫార్మింగ్ సిస్టమ్ ఇవన్నీ బాగుంటాయి. అది దాని గురించి మోడల్.
వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఎన్జిఓస్ నుంచి, మరి పద్మశ్రీ గ్రహీత అవ్వచ్చు, వైఎస్ఆర్ రాజశేఖర్ గారి బహుమతి గ్రహీత అయిన మన వినీత అవ్వచ్చు, అందరూ కూడా వచ్చారు వివిధ ప్రాంతాల నుంచి.
మబ్బులు వచ్చినాయి ఇప్పటికిప్పుడే.
సో మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నారు.
మొత్తం స్టాల్స్ మ్యాక్సిమం కవర్ చేసాం. ఆకలేస్తుంది. ఇంకా వీళ్ళే ఫుడ్ సప్లై ఇచ్చారు. ఇస్త్రాక్ చూడండి ఎలా ఉందో. కొర్రల్ జావా, రైస్, సాంబార్ అండ్ పనసకాయ కూర, బీన్స్ పెట్టారు. హ్యాపీగా తినేసి చాలా బాగున్నాయి కర్రీస్ అయితే. అండ్ ఈ సీడ్ ఫెస్టివల్ ఒక మెయిన్ థీమ్ ఏంటంటే డైవర్సిటీ, వైవిధ్యం పెంచడం అన్నమాట. అంటే ఫర్ సపోజ్ ఇక్కడ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన పీపుల్స్ ఉన్నారు. సో వాళ్ళ ఏరియాలో ఎలాంటి సీడ్స్ అంటే ఎలాంటి పంట అయితే బాగా పండిద్దో వాటి యొక్క విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఇప్పుడు నేనున్నాను, ఫర్ సపోజ్ నేను గుంటూరు నుంచి వెళ్తున్నాను, నేను కేరళకి ఆర్ తమిళనాడుకి వెళ్ళి విత్తనాలు తెచ్చుకోలేను. ఇలాంటి సీడ్ ఫెస్టివల్ దగ్గర నేను కొన్ని విత్తనాలు తీసుకున్నాను, ఎర్ర బెండలు కానీ, లేదా ఎర్ర పాలకూర కానీ, లేదా అశ్వగంధ కానీ, తులసి కానీ, ఇలా డిఫరెంట్ సీడ్స్ తెచ్చుకొని నా గార్డెన్స్లో పెంచుకుంటున్నాను.
దాన్ని రెడ్ స్పినాచ్ అంటారు.
ఇవి పెరిగిన తర్వాత నేను ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఒక ఏరియాలో పెరిగే మొక్క ఇంకో ఏరియాలో కూడా పెరగాలనే థీమ్ వీళ్ళది. సో దాన్నే డైవర్సిటీ పెంచడం అంటారనమాట. సో దీని మెయిన్ గోల్ అయితే, ఈ సీడ్ ఫెస్టివల్ మెయిన్ గోల్ అయితే ఇది. సక్సెస్ఫుల్గా 16 సంవత్సరాల నుంచి ఈ ఫెస్టివల్ చేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా ఇది April 26th and April 27th జరుగుతుంది. బట్ డ్యూ టు రెయిన్, పెద్ద వర్షం పడడం వల్ల 26th ఒకరోజే జరిగింది, 27th cancel అయింది. బట్ ఈ వన్ డే చాలా చూశాను అండ్ చాలా నేర్చుకున్నాను అండ్ కొత్త కొత్త వ్యక్తులను కూడా కలిశాను.
సో ఇప్పుడు దాకా ఈ వీడియో మీరు చూసారంటే డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching. Have a great day.